Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి ఈస్ట్ వెస్ట్లో కట్టించిన House సేల్స్ జరిగింది. ఈ House వచ్చేసి మనకి 2 BHK house అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. House అప్రూవల్ ఉంటుందండి. మనకి ఇంటికి పార్కింగ్ కూడా ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకి వాటర్ సంప్ ఉంటుందండి. ఇంటికి బోర్ కూడా Available ఉంది. మనం ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, ఫ్లోరింగ్ ఎంత టైల్స్ తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ పక్కన మనకి కామన్ బాత్రూమ్ ఉంటుంది.
మెయిన్ డోర్ బయట సైడ్ వచ్చేసి వాల్స్కి అంతా టైల్స్ ఇచ్చారండి. ఇది వచ్చేసి సంపీర్ ఉంటుంది.
పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు, రెండు ట్యాప్ కలెక్షన్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారు.
ఇంటికి మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్లూ కూడా ఇచ్చారండి మెయిన్ డోర్కి వచ్చేసి మనకి.
పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడండి ఇలా ఉంటుంది మనకి, విత్ లైన్తో పాటు ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. హాల్ ఏరియాలో పైన సీలింగ్ చూడొచ్చు అండి. మన పిఓపి ఇచ్చారు, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి దీనికి. హాల్ ఏరియాలో చూడొచ్చండి ఇలా ఉంటుంది మనకి. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. పక్కన వచ్చేసి మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ ఏరియా చూడొచ్చండి, ఇలా ఉంటుంది వాళ్ళకి మొత్తంగా. కిచెన్లో మనకు పూజా మందిరం కూడా వస్తుంది. కిచెన్ ఏరియాలో చూడొచ్చండి, సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే కిచెన్ ప్లాట్ మన దగ్గర అనేది తీసుకున్నారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి.
House సైజ్ వచ్చేసి మనకి 22 x 45 ఉంటుందండి.
House ప్రైస్ వచ్చేసి మనకి 55 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. మనకు బ్యాంక్ లోన్ కూడా కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అలాగే మచ్చ కూడా ఇచ్చారండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ బాత్రూమ్ పక్కన పక్కన వాల్స్ చూడొచ్చండి, మంచి డిజైన్ తీసుకున్నారు. ఈ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ వస్తుందండి. మనకు కొంచెం స్పేసెస్ ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి చిన్న కాంపౌండ్ వాల్ ఉంటుంది. House అడ్రస్ వచ్చేసి మనకి కల్లూరు ఎస్టేట్ కిందకి వస్తుంది. వడల నాగిరెడ్డి ఏరియాలో ఉంటుంది House వచ్చేసి మనకి East face House. ఇంటికి వచ్చేసి మనకి బ్యాంక్ లోన్ కావాలని కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. డబుల్ బెడ్రూమ్ House అండి ఇది. పక్కన వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడొచ్చు మనకి పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఇక్కడ వాళ్ళు చూడొచ్చండి, డిజైన్ తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక కిటికీ ఇచ్చారండి, వెంటిలేషన్ కోసం ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది. లోపల వచ్చేసి మనకి బాత్రూమ్ ఉంటుంది. బాత్రూమ్ పైన వచ్చేసి సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. House విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. అలాగే ఒక చిన్న గమనికండి, మా ఛానల్ ద్వారా House తీసుకున్నట్టయితే మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. 1% ఉంటుంది, గమనించగలరు. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.